హలో అండి, నమస్తే. ఈరోజు మీకు కారం కారంగా బోండాలు తిన్ తినాలనిపిస్తుందా? అయితే ఈ విధంగా చేయండి. ఈవినింగ్ స్నాక్స్గా ఇంటిల్లపాదికి నచ్చే విధంగా ఈ స్నాక్స్ తయారు చేయండి. ఎలా అంటే, ముందుగా ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్పు జొన్నపిండి తీసుకోండి. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర తర్వాత దానిలో వేసేసుకోండి. తర్వాత ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూను సాల్ట్. సాల్ట్ అంటే తగినంతగా వేసుకోండి. తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత ఇప్పుడు బాగా పొడిని బాగా కలపండి. అన్నీ కలిసే విధంగా స్పూన్తో ముందుగా కలుపుకోండి. తర్వాత ఏం చేస్తారంటే వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసి గట్టి పిండిలా కలుపుకోండి. ఈ విధంగా అంటే జారుడు పిండిగా కాకుండా, పెరుగులా కాకుండా, మరి దోసల పిండిలా కాకుండా ఈ విధంగా గట్టి పిండిలా కలుపుకొని ఇప్పుడు మన చేత్తోనే ఇలా బాల్స్ చేసుకొని ఆ బాల్స్ బాగా ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఈ బాల్స్ అన్నీ దానిలో వేసుకొని బాగా బంగారు రంగులో వచ్చేలాగా వేయించుకోండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి, మర్చిపోవద్దు. పెద్ద మంట పెట్టారనుకోండి మొత్తం నల్లగైపోతాయి, లోపల ఉడకవు. కాబట్టి సిమ్లో పెట్టుకొని బాగా నిదానంగా వేయించుకోవాలి. అవి ఎర్రగా వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. తర్వాత ఈ స్నాక్స్ ఎంతో బాగుంటాయి. తిని చూసి నాకు కామెంట్లో పెట్టండి. మామూలుగా ఉండవండి, అదిరిపోతాయి. ఎంతో టేస్టీగా ఉంటాయి ఈ బోండాలు. అంతేనండి.